శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాలాన దిన ఆరంభ గడియలలో దేవుని యొక్క పరిశుద్ధ సన్నిధిలో దైవ వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుని దర్శించుకుని ఆయన వాక్యం ద్వారా హెచ్చరింపబడి మరి యొక్క నూతన దినములో అడుగిడుటకు ప్రభు చూపిన కృపను బట్టి ప్రభువుకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ దిన ధ్యానము నిమిత్తమై డెబ్భై ఒకటవ కీర్తన మూడవ వచనంలో ఉన్నటువంటి చివరి భాగమును మాత్రం చదువుకుందాం. డెబ్భై ఒకటవ కీర్తన మూడవ చరణం చివరి భాగం. నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితములో మరి యొక్క నూతన దినాన్ని అనుగ్రహించి ఈ ఉదయకాలాన మీ ముఖదర్శనము చేసుకుని మీ వాక్యం ద్వారా మేము బలపరచబడి మరి యొక్క నూతన దినములో అడుగుటకు మీరు మాకిచ్చిన భాగ్యాన్ని బట్టి మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాన్ని నిండారుగా దీవించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ కీర్తనాకారుడు శ్రేష్టమైనటువంటి ఆ దైవ చిత్తాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు. దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క తీర్మానము, దేవుని యొక్క నిశ్చయత ఏమిటనంటే మానవులందరినీ రక్షించడానికి ఆయన నిశ్చయించుకున్నారు. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థలంలో ఉన్నప్పటికీ ఆయన మనల్ని రక్షింప నిశ్చయించి ఉన్నాడు. కాబట్టే ఆయన మన కొరకు యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చారు. యేసు అనగా రక్షకుడు అని. యేసు ప్రభు రక్షించుటకే ఈ లోకానికి వచ్చారు. అంత మాత్రమే కాకుండా యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు మనం గమనించినట్లయితే ప్రభుని గురించి చెప్పబడినటువంటి మాట, నశించిన వారిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా నీతిమంతులు లేరు. అందరూ కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అటువంటి వారిని రక్షించడానికి యేసయ్య లోకానికి వచ్చారు. అంతేకాకుండా రక్షించాలని ఆయన తీర్మానం చేసుకున్నారు. అయితే ఒక్క ప్రశ్న, ఎవరిని రక్షిస్తాడు? ఈ కీర్తనలో మొదటి చరణంలో మనం గమనిస్తే, యెహోవా నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము.
ప్రభును ఆశ్రయించినటువంటి వారిని ఆయన సిగ్గుపడనీయడు. ఆయన రక్షించేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఆయన రక్షణ పొందుకోవాలంటే ఒక కండిషన్ ఏమిటనంటే ఆయన శరణు జొచ్చాలి. అందుకొరకే కీర్తనాకారుడు నూట పద్దెనిమిదో కీర్తనలో అంటాడు కదా, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. అవును ప్రియ దేవుని ప్రజలారా, మనకు కష్టం, నష్టం, బాధ, ఇరుకు, ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు మనకు కలిగినప్పుడు మనుషులను ఆశ్రయిస్తాం. కానీ ఆ మనుషులు అటువంటి సమయంలో వారు ముఖం చాటేసేటువంటి పరిస్థితులు ఎన్నో నీవు ఎదురు ఎదుర్కొని ఉంటావు. అయితే నీవు ప్రేమిస్తున్నటువంటి దేవుడు, నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు, నిన్ను రక్షించడానికి నిశ్చయించినటువంటి దేవుడు ముఖము చాటేసేటువంటి దేవుడు కాదు. నిన్ను కనికరిస్తాడు, నీకు కృప చూపుతాడు, నిన్ను రక్షింప నిశ్చయించి ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. యేసు ప్రభు అంటారు కదా, నా చేతిలో నుండి నిన్ను ఎవరు అపహరిస్తారు అని యోహాను సువార్తలో అంటాడు. ఆయన మనం రక్షించ నిశ్చయించాడు కాబట్టి మనం ఎటువంటి స్థితిలో ఉన్నా రక్షిస్తాడు. అంతేకాకుండా మనలను ప్రమాదంలో పడకుండా తన అరచేతులలో మనం చెక్కుకొని ఉన్నాడు. ప్రియ దేవుని ప్రియ ప్రజలారా, యేసయ్యను ఆశ్రయించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆయనను ఆశ్రయించినటువంటి నరునికి ఏ మేలు కొదవ ఉండదు. ఇది ప్రభు ఇస్తున్నటువంటి శ్రేష్టమైనటువంటి వాగ్దానం. ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ప్రభు కొరకు సాక్షికరంగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మీరిచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి వందనాలు. నీవు నన్ను రక్షింప నిశ్చయించి ఉన్నావు అని కీర్తనాకారుడు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవుడుగా ఈరోజు మీరు మాతోనే సూటిగా మాతో మాట్లాడుతున్నారు నాయన. మమ్మల్ని రక్షింప నిశ్చయించి ఉన్నారు ప్రభు. మేము ఎటువంటి ప్రమాదములో ఉన్నా మమ్మల్ని రక్షించడానికి సమర్థుడైనటువంటి దేవుడు ప్రభు, మా శారీరక, మానసిక, ఆత్మీయ బంధకాలలో నుండి మమ్మల్ని రక్షించి మమ్మను సమాధానపరిచి మీ రాకడకు సిద్ధపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక.